ఆసక్తిపరులే, కానీ తప్పులో ఉన్నవారు. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8 నుండి 18 వరకు. నేటి వాక్యం: వారు మీ మేలుకోరి మిమ్మును ఆసక్తితో వెంటాడువారు కారు, మీరే తమను వెంటాడవలెనని మిమ్మును బయటికి త్రోసివేయగోరుచున్నారు. గలతీలకు రాసిన పత్రిక 4:17. ఓ అబద్ధ బోధకుని గుర్తుల్లో ఒకటి ఏమిటంటే, అతడు ఇతరులు మారు మనసుకు నడిపిన వారిని వాక్య సత్యానికో లేక యేసుక్రీస్తు మూర్తిమత్వానికో కాకుండా తన వద్దకు ఆకర్షించుకునే ప్రయత్నం చేస్తాడు. గలతీయకు మొదట వచ్చి వారిని క్రీస్తు వద్దకు నడిపించింది యూదా మత క్రైస్తవులు కారు. ఆ పని చేసినవాడు పౌలు. ఈనాటి తప్పుడు మతశాఖ వారిలాగే ఈ అబద్ధ బోధకులు నశించిన పాపులను క్రీస్తు చెంతకు నడిపించలేదు, కానీ నిజంగా ప్రభువుకు సేవ చేస్తున్న వారి వద్ద నుండి విశ్వాసులైన వారిని దొంగిలించసాగారు. పౌలు వారిని ప్రేమించిన స్నేహితుడుగా రుజువు చేసుకున్నాడు. ఇప్పుడు వారు పౌలును విడిచి ఈ అబద్ధ కాపరులను అనుసరించసాగారు. పౌలు వారికి సత్యం చెప్పాడు, కానీ యూదామత క్రైస్తవులు వారికి అబద్ధాలు చెప్పారు. పౌలు క్రీస్తును మహిమపరచాలని ప్రయత్నిస్తే యూదామత క్రైస్తవులేమో తమను తాము మార్చిన వారిని మహిమపరిచారు. వారు మీ మేలుకోరి మిమ్మును ఆసక్తితో వెంటాడువారు కారు, మీరే తమను వెంటాడవలెనని మిమ్మును బయటికి త్రోసివేయగోరుచున్నారు. గలతీలకు రాసిన పత్రిక 4:17. నిజమైన దైవ సేవకుడు తనను తన పరిచర్యను కట్టుకోవడానికి ప్రజలను వాడుకోడు. ప్రజలు క్రీస్తును మరింత బాగా తెలుసుకోవాలని, ఆయనను మహిమపరచాలని అతడు ప్రేమతో పరిచర్య చేస్తాడు. మీరు లోతుగా ఆలోచించాల్సిన విషయం, మీరెప్పుడైనా మిమ్మల్ని లేదా మీ పరిచర్యను కట్టుకోవడానికి ప్రజల్ని వాడుకున్నారా? మిమ్మల్ని అందుకు ప్రేరేపించింది ఏమిటి? మీ చర్యలకు పౌలు ఎలా ప్రతిస్పందించి ఉండేవాడు? ఆమేన్.